Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలం కప్పు జొన్న పిండితో పిల్లలకి హెల్తీగా ఇలా స్వీట్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు ఏదైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు నిమిషాల్లో అయిపోయే ఈ స్వీట్ని ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి స్వీటే ప్రిపేర్ చేయమని మిమ్మల్ని ఖచ్చితంగా అడుగుతారు, అంత బాగుంటుందండి ఈ స్వీట్. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకుంటున్నానండి. దాంట్లోకి తెల్ల జొన్న పిండి అండి. చూడండి, తెల్ల జొన్న పిండి అంటే మనకి బయట సూపర్ మార్కెట్లో, డీమార్ట్లో ఈ పిండి అవైలబుల్గా ఉంటుందండి. ఇందులోనే పచ్చ జొన్న పిండి కూడా ఉంటుంది. దానికన్నా కూడా ఈ తెల్ల జొన్న పిండి అయితే చాలా మంచిదంటండి. అందుకోసం నేను ఇక్కడ తెల్ల జొన్న పిండిని వన్ అండ్ హాఫ్ కప్ అయితే తీసుకుంటున్నాను. తెల్ల జొన్న పిండి లింక్స్ కావాలి అంటే కింద కామెంట్స్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమెజాన్ ఇంకా ఫ్లిప్కార్ట్లో కూడా ఈ పిండి అయితే అవైలబుల్గా ఉందండి. దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకొని ఈ నెయ్యి మొత్తం పిండిలో పట్టించిన తర్వాత చూడండి, మనం ఇలా ఉండ చేస్తే ఉండలా అవ్వాలన్నమాట. అలా అయిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్తో వాటర్ తీసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని లూజ్ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ నాకు వన్ గ్లాస్ వాటర్ అయితే పట్టింది. కలిపేసిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని మనం ఏ కప్తో అయితే జొన్న పిండి తీసుకున్నామో అదే కప్తో నేను ఇక్కడ వన్ కప్పు బెల్లం తీసుకున్నానండి. తర్వాత హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లం మొత్తాన్ని బాగా కరిగించుకుంటున్నానండి. ఇక్కడ మనకి ఎటువంటి పాకం రావాల్సిన పని లేదండి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అయితే యాలకుల పొడి వేసుకున్నానండి. యాలకుల పొడి వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకున్నానండి. చూడండి, ఇక్కడ నేను ఒకసారి పాకం చూపిస్తున్నాను. ఎటువంటి పాకం రాలేదండి, కొంచెం చిక్కబడింది కాబట్టి ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసిన తర్వాత హాఫ్ చెక్క నిమ్మ చెక్కని మనం పిండుకోవాలండి. లేదు అనుకుంటే మనకి పాకం దగ్గరగా అయిపోతుందండి. అలా అవ్వకుండా ఉండటం కోసం ఇక్కడ నేను నిమ్మకాయ జల్లు పిండుకున్నాను. అండ్ అలానే మనం నానబెట్టుకున్న జొన్న పిండి అయితే పర్ఫెక్ట్గా నానిపోయిందండి. ఇప్పుడు ఎక్కడా కూడా చిన్న చిన్న ఉండలు లేకుండా బాగా కలుపుకున్నాను. ఒక ఐదు పది నిమిషాలు నానబెట్టాం కదండి, పిండి అనేది కొంచెం చిక్కగా అయ్యింది కాబట్టి ఇక్కడ ఇంకొంచెం వాటర్ వేసుకొని నేను పిండిని లూజ్ చేసుకున్నానండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న జొన్నపిండి మిశ్రమం ఉంది కదండి, ఇలాంటి గరిటె ఒకటి పెట్టుకొని మనం వేళ్లతో గరిటె కింద అయితే క్లీన్ చేసుకోవాలండి. అలా క్లీన్ చేసుకోకుండా మనం డైరెక్ట్గా వేసేస్తే చుక్క చుక్క కారి పాన్ నిండా అయిపోతుందండి, నీట్గా ఉండదు.
అందుకోసం నేను ఇక్కడ ఇలా క్లీన్ చేసుకొని రెండు మూడు సార్లు అప్పుడు ప్యాన్లో వేసానండి. వీటిని ఇక్కడ మీరు చూస్తూ ఉండండి ఎంత బాగా పొంగుతున్నాయో. మనం ఇందులో బేకింగ్ సోడా కానీ ఏమీ యాడ్ చేయలేదు, అయినా కూడా మంచిగా పొంగుతున్నాయి కదండి. వీటికి మంచి కలర్ వచ్చిన తర్వాత వాటిని ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుంటున్నాను. రెండు సైడ్స్ కూడా మంచిగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిపోయినాయండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను వీటిని బయటకైతే తీసేసుకుంటున్నాను. చూడండి, రెండు సైడు కూడా మంచి పర్ఫెక్ట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు దాన్ని తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఇదే విధంగా ఇంకొకటి కూడా తీసేసానండి. ఇక్కడ సేమ్ ప్రాసెస్లో మిగతా వాటిని కూడా ఇక్కడ నేను ప్రిపేర్ చేసేసుకున్నానండి. మనం గరిటెని క్లీన్ చేసుకుంటూ వేసుకుంటే మనకి చుక్క చుక్క అనేది ఆయిల్లో కారకుండా ఉంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాను ఇక్కడ నేను అన్నీని. ఇక్కడ బెల్లం పాకం చూడండి కరెక్ట్గా ఉంది కదా, చల్లారిందండి, చల్లారినా పర్వాలేదు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న జొన్న పిండి పూరీలు ఉన్నాయి కదండి, వాటిని తీసుకొచ్చి ఈ బెల్లం సిరప్లో వేసుకొని బెల్లం సిరప్ మొత్తం ఈ పూరీలకు పట్టేలాగా మనం పట్టించుకోవాలండి. మీకు ఒక డౌట్ రావచ్చండి, బెల్లం సిరప్ తక్కువగా ఉంది, పూరీలు చూస్తే ఎక్కువగా ఉన్నాయి, ఎలా సరిపోతాయని. నేనైతే ఇక్కడ వీటిని ఒక్కసారి ఈ సిరప్లో ముంచి తీసేసుకుంటున్నానండి. అలా అయితేనే చాలా టేస్టీగా ఉంటాయండి. పైన తియ్యగా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి. లేదు మనం ఒక half an hour ten minutes అలా వదిలేసామనుకోండి, జొన్న పిండితో చేసాం కాబట్టి ఇవి మొత్తం బెల్లం పాకాన్ని పీల్చేసుకొని మెత్తగా అయిపోతాయండి. మనకి స్టిఫ్గా అయితే అస్సలు ఉండవు. అందుకోసం నేను ఇక్కడ ఒక రెండు నిమిషాల పాటు ఇలాగ అటు ఇటు కలుపుకొని వాటిని తీసేసి పక్కన ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ అదేవిధంగా మొత్తం జొన్న పిండితో అన్ని పూరీలను కూడా ప్రిపేర్ చేసుకున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.